జనవరి నెల మొదటి వారంలో కర్కాటక రాశి వారు లక్కీ ఛాన్స్ కొట్టబోతున్నారు. వీరి గ్రహస్థితి మారబోతోంది. ఈ విషయంలో జాగ్రత్త. అసలు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జనవరి నెల మొదటి వారంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి గ్రహస్థితి ఏ విధంగా మారబోతూ ఉంది? అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం శ్రమతో కూడిన పరిస్థితులు అయితే ఎదురవుతాయి అవకాశాలు అయితే ఉన్నాయండి. కొందరి ప్రవర్తన మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. జనవరి నెల మొదటి వారంలో ఈ కర్కాటక రాశి వారు అన్ని విషయాల్లో కూడా లక్కీ ఛాన్స్ అయితే కొట్టబోతూ ఉన్నారు.
వీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి.
వీరి గ్రహస్థితి ఈ సమయంలో పూర్తిగా మారబోతుంది.
జనవరి నెల మొదటి వారం వీరి జీవితంలో చాలా అదృష్టాన్ని తీసుకువచ్చేటటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చు.
ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలండి.
కర్కాటక రాశి వారికి సమయం చాలా బాగుంటుంది.
మిమ్మల్ని కొన్ని ఇబ్బందులు పెట్టడానికైతే ఆ స్త్రీ పాల్పడుతుంది.
మీరు మీ యొక్క కష్టానికి తగిన విజయాన్ని పొందుతారు.
కనుక ఈ స్త్రీ విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీ జీవితంలో తిరగనేదే ఉండదు.
మీరు చేయాల్సిందల్లా కూడా మీ లక్ష్యం పైన దృష్టి ఉంచడం మాత్రమే. రెండు వేల ఇరవై ఐదు నుండి మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా దేవగురువు బృహస్పతి మీ పదకొండవ ఇంటి గుండా వెళుతుంది.
కొందరు ప్రవర్తన మీకు మనస్తాపాన్ని కలిగించవచ్చు. మనశ్శాంతి కోసం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సమయాన్ని కేటాయించాలి.
ఇది మీకు చాలా శుభదాయకంగా ఉంటుంది.
దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి చదవడం శ్రేయస్కరం.
మీ జీవితం ఆనందంతో నిండి ఉంటుంది.
సృజనాత్మక ఆలోచనలు మీ యొక్క విజయానికి పునాది వేస్తాయి.
మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా కలుగుతుంది.
ఆశావాద దృష్టితో పనిచేయడం ద్వారా అభివృద్ధి కూడా ఉంటుంది.
మీరు మీ యొక్క భాగస్వామితో గొప్ప సమయాన్ని కూడా ఈ సమయంలో గడుపుతారు.
ఆర్థిక పరంగా కొత్త అవకాశాలు అయితే ఎదురవుతాయి.
మీరు మీ యొక్క భాగస్వామితో తీవ్రమైన క్షణాలను కూడా గడుపుతారు.
కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. పట్టుదలతో మీ లక్ష్యాన్ని చేరుకుంటారు.
మీ యొక్క ప్రేమ జీవితంలో శృంగారం యొక్క ఛాయలు ఉంటాయి.
గ్రహ గురుగ్రహ ప్రభావం మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది.
మీ యొక్క ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది.
అనుకున్నది దక్కుతుంది.
మీరు కొత్త ఆదాయ వనరులను కలిగి ఉంటారు.
కుజగ్రహ శ్లోకం చదువుకోవడం మీకు ఉన్నతమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
దీని కారణంగా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యారంగంలో లాభపడతారు.
ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం వీరు జీవితంలో ఊహించలేని విధంగా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోబోతూ ఉంది.
మీరు ఈ సంవత్సరం ఏదైనా సరే పరీక్షకు సిద్ధమైతే మీరు చాలా మంచి ఫలితాలు పొందుతారు. మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు కొంచెం కష్టపడాలి. ఉన్నత చదువుల కోసం తమ యొక్క దేశం వెలుపల చదువుకునే విద్యార్థులు లేదా కొత్త కోర్సులు చేయాలి అని అనుకునేటటువంటి విద్యార్థులు ఈ సంవత్సర ప్రారంభంలో దానికి చాలా అదృష్టంగా ఉంటుందండి. వ్యాపార విస్తరణకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి అన్ని విధాలుగా కూడా ప్రయత్నాలు చేస్తారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి శని మీ తొమ్మిదవ ఇంట్లోకి సంచరిస్తాడు. దీని కారణంగా మీ స్నేహితులతో మీ యొక్క సయోధ్య కూడా ఆశించవచ్చు. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో పరస్పర ప్రేమ మరియు గౌరవాన్ని కూడా ఈ సమయంలో పొందనున్నారు. మీరు మీ జీవితంలో చాలా హెచ్చుతగ్గులు కలిగి ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది. మీరు డబ్బు సంపాదించడానికి అనేకమైనటువంటి బంగారు అవకాశాలు పొందుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. మీరు విధి వివిధ మార్గాల్లో డబ్బు సంపాదించడానికి చాలా అవకాశాలు పొందుతారు. దేవ గురువు బృహస్పతి యొక్క శుభ దృష్టి మీ యొక్క వ్యాపారానికి నాలుగు రెట్లు విజయాన్ని అందిస్తుంది. పెట్టుబడులకు ఇది గొప్ప సమయం. మీ బడ్జెట్ను ప్లాన్ చేయండి. మీరు ఫ్రీ ఫ్రీలాన్సర్ లేదా పార్ట్ టైం వర్క్ ద్వారా కూడా డబ్బు సంపాదించవచ్చు. వ్యాపారస్తులు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలనే ఆలోచనలు ఉన్నట్లయితే ప్రారంభ సంవత్సర కాలం కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఆరోగ్య ఫలితాలను పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభంలో మీ యొక్క ఆరోగ్యం అబ్బరపరుస్తుంది. మీ ఫిట్నెస్ పైన మీ దృష్టి మరింత పెరుగుతుంది. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి కొత్త మార్గాల గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు మరియు మీరు వాటిని కూడా అమలు చేస్తూ ఉంటారు. గత సంవత్సరం మీకు ఏమైనా సరే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సర ప్రారంభంలోనే మీ సమస్యలను కొంతవరకు తగ్గించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభం మీకు చాలా బాగుంటుంది, కానీ సంవత్సరం మొత్తానికి కూడా అలా ఉండబోదు. ఈ సంవత్సరం వారి యొక్క ఆర్షిక వార్షిక అంచనాల ప్రకారం మీ యొక్క పని మరియు ఆరోగ్యాన్ని మంచి మార్గంలో ఆస్ ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో తక్కువ ఒత్తిడి కూడా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఈ సంవత్సరం రెండవ సగం కొంతగా బాధాకరంగా ఉండవచ్చు. కర్కాటక రాశి స్త్రీలు ఈ సంవత్సరం తమ యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించాలి. మీరు ఏదైనా సరే ఫిట్నెస్ సెంటర్ లేదా యోగా క్లబ్ లేదా జిమ్లో చేరవచ్చు. ఈ రాశి చక్రంలోని పెద్దలు తమ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మీరు కీళ్ల నొప్పులు, గ్యాస్, అజీర్ణం లేదా జలుబు మరియు దగ్గుతో కూడా బాధపడవచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. మీ ఆహారం అంటే మారుతున్న సీజన్లో మీ మీరు తినేటటువంటి మరియు త్రాగే ఆహారం మరియు మీ యొక్క రొటీన్ చెకప్ క్రమం తప్పకుండా చేయాలి. ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా సరే నిర్లక్ష్యం చేయవద్దు. మీరు కొంచెం ఇబ్బంది ఉన్నట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఈ ఏడాది మధ్యలో మీ యొక్క ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా మీకు చాలా అవసరం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలం మీకు అలసటతో నిండి ఉంటుంది. మీ పైన అధికార పని ఒత్తిడి కారణంగా కూడా మీరు అధిక ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఆలోచనలు ఎప్పటికప్పుడు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుతాయి. ఈ రాశివారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశా ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంటుంది. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా కూడా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలోని కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యంలో అయినా సరే వీరు చేయగలుగుతారు. చూశారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.